Hello అందరికీ, welcome to Naseema's world. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి బీట్రూట్ కర్రీ. ఈ బీట్రూట్ కర్రీని చూస్తుంటేనే వేడివేడిగా రైస్లో వేసుకొని తినేయాలనిపిస్తుంది కదండి. మరి ఈ బీట్రూట్ కర్రీని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ బీట్రూట్ కర్రీని ఎప్పుడు ఈ స్టైల్లో ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా రెండు పెద్ద సైజులో ఉన్న బీట్రూట్స్ని తీసుకోండి. వీటికి పైన పొట్టు ఏదైతే ఉంటుందో ఆ పొట్టు మొత్తాన్ని కూడా పీలప్ చేసేసుకొని వీటిని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు వీటిని మధ్యలోకి ఇలా కట్ చేసుకొని ఇలా సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇలా బీట్రూట్ మొత్తాన్ని కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. మీకు కావాలనుకుంటే మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చండి. కానీ ఈ బీట్రూట్ కర్రీకి ముక్కలు అనేవి ఇలా సన్నగా ఉంటేనే మనకి త్వరగా కూడా మగ్గుతాయండి. ఇలా అన్నింటినీ కూడా కట్ చేసుకొని వీటిని రెడీగా పక్కన ఉంచండి. ఈ బీట్రూట్ కర్రీ అనేది ఆరోగ్యానికి కూడా చాలా అంటే చాలా మంచిదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని తీసుకోండి. దానిలోకి 3 to 3.5 spoons వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి 1 స్పూన్ వరకు తాలింపు దినుసులను వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోకి 2 ఎండుమిర్చిల్ని ఇలా తుంచి వేసుకోండి. అలాగే పొట్టు తీయని 4 నుంచి 5 వరకు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకోండి. మీకు వెల్లుల్లి ఫ్లేవర్ అనేది ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి, కానీ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే దీనిలోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వీటన్నింటిని దోరగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే చిటికెడు ఇంగు పొడి కూడా వేసుకొని వీటిని మరొకసారి బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న బీట్రూట్ ముక్కల్ని కూడా దీనిలోకి వేసుకోండి. ఇలా బీట్రూట్ ముక్కలు మొత్తం వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఉంచేసి వీటిని ఆయిల్లో ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేయండి. ఇలా హై ఫ్లేమ్లో ఉంచి మగ్గించడం వల్ల మనకి బీట్రూట్ ముక్కలు అనేవి త్వరగా కూడా మగ్గుతాయండి. అలాగే గట్టిగా లేకుండా ముక్కలు అనేవి చాలా సాఫ్ట్గా కర్రీ అనేది చాలా బాగుంటుందండి. మూత పెట్టేసి వీటిని ఇలా బాగా మగ్గించండి. మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ కలుపుకుంటూ వీటిని మరొక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి.
చూడండి, ఇప్పుడు మనకి బీట్రూట్ ముక్కలు అనేవి ఒక 2-3 నిమిషాల తర్వాత ఇలా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత చూడండి, ఒక ముక్కని ఇలా గరిటెతోటి నొక్కి చూస్తే ఇలా సాఫ్ట్గా అయినప్పుడు మనకి ఈ బీట్రూట్ ముక్కలు అనేవి చాలా సాఫ్ట్గా మగ్గిపోయినట్లు తెలుస్తుందండి. ఇప్పుడు దీనిలోకి మనం మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. చూడండి, బీట్రూట్ ముక్కలు అనేవి ఇలా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత సాల్ట్ వేసుకొని ఆ తర్వాత 1 to 2 spoons వరకు కారంని కూడా వేసుకోండి. స్పైసీ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కారంని మరికొంచెం యాడ్ చేసుకొని వీటన్నింటినీ మరొకసారి బాగా కలిపేసుకోండి. కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు దీనిని బాగా మగ్గించండి. ఇప్పుడు దీనిలోకి 2 స్పూన్స్ వరకు పెసరపప్పుని ఒక బౌల్లోకి వేసుకొని దీనిని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు ఇలా నానబెట్టేసుకొని తీసుకొని వేసుకోండి. ఇలా బీట్రూట్ కర్రీలో పెసరపప్పు వేసుకొని చేయడం వల్ల కర్రీ అనేది మనకి చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇలా పెసరపప్పు వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఈ బీట్రూట్ ముక్కల్లో కలిసేలాగా ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఈ పప్పుని కూడా ఒక నిమిషం పాటు దీనిలో బాగా ఫ్రై చేయండి. ఇలా మూత పెట్టేసి ఒక నిమిషం పాటు దీన్ని బాగా మగ్గించండి. ఇప్పుడు దీనిలోకి 1 గ్లాస్ వరకు వాటర్ని వేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ కర్రీ మొత్తం దగ్గర పడేంత వరకు దీనిని బాగా ఉడికించండి. ఇలా ఈ పెసరపప్పు ప్లేస్లో మీరు మంచినపప్పు అయినా కూడా వేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఈ కర్రీ మొత్తం దగ్గర పడేంత వరకు దీన్ని బాగా ఉడికించండి. చూడండి, కర్రీ అనేది మనకి ఇలా బాగా దగ్గర పడిన తర్వాత దీనిలోకి వేయించిన శనగపప్పు పొడిని 2 స్పూన్స్ వరకు వేసుకోండి. ఈ కర్రీలో దీని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఈ పొడి మొత్తం కూడా వేసుకున్న తర్వాత అలాగే దీనిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకొని ఇదంతా కూడా కలిసేటట్లుగా ఒకసారి ఇలా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు దీనిలోకి చివరగా హాఫ్ టీ స్పూన్ వరకు కొబ్బరి తురుమును కూడా వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే బీట్రూట్ కర్రీ అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ కర్రీని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా రైస్లోకైనా అలానే రోటీలోకైనా సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కూడా రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన నసీమాస్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి. Thanks for watching.